హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే బెల్లం ఆవకాయ చూద్దాము. ఇవి 6 కాయలు కొందామని తీసుకొచ్చారు, కొత్తపల్లి కొబ్బరికాయలు ఇవి. ఇవైతే ఒక్క కాయ ఎక్స్ట్రా ఇచ్చారు, 7 కాయలు అయినవి. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకుని పైన తోలంతా ఈ పీలర్ సహాయంతో తీసేయాలి. తీసేసిన తర్వాత దీనిని సన్నగా ముక్కలు పేడుతో కోసుకునే వాళ్ళు వీలుంటే కోసుకోవచ్చు, పేడుతో కోయలేని వాళ్ళు అయితే ఇలా సన్నగా ముక్కలు కోసుకోవాలి. మధ్యలో ఉన్న జీడి ఒక పొప్పరు ఉంటుంది, అది కూడా తీసి పడేయాలి. నేనైతే టెంకతో కోయలేకపోయాను, అందుకే సన్నగా చీల్చుకున్నాను. ఆ 8 కాయలకి బెల్లం అయితే అర కేజీ పడుతుందేమో అని అర కేజీ పావు పావు కుందులు 2 అర కేజీ తీసుకొచ్చాము. ఒక్కొక్క కుంది ఇది పావు పావు కుందులంట, అర కేజీ మొత్తానికి బెల్లము. ఈ బెల్లాన్ని అయితే శుభ్రంగా తురుముకుని కొంచెం ఎండలో పెట్టాము. ఇందులో ఏమైనా వాటర్గా అనిపిస్తే మళ్ళీ పచ్చడి పాడవుతుందేమో అని తురిమేసుకుని కత్తిపీట సహాయంతో ఎండబెట్టాను. ఇదైతే మామిడికాయ ముక్కలు కూడా మధ్యాహ్నం ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదండి, 2-3 గంటలు ఎండబెట్టేసరికి అంత అలా ఎండిపోయినాయి. ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే 3 పాయలు గుళ్ళు ఒలుచుకున్నాను. ఇంక ఇవైతే పెద్ద స్పూన్తో 2 స్పూన్ల మెంతులు వేయించుకున్నాను. పెద్ద స్పూన్తో 2 స్పూన్లు జీలకర్ర కూడా వేగించి పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు పడుకుని లేసాక ఇంక ఎండిపోయినాయి సరిపోతాయని ముక్కలు అయితే గిన్నెలోకి తీసుకొచ్చేసాను. గ్లాస్ తోటి కొలిస్తే 3 గ్లాసులు ముక్కలైనాయండి ఎండిపోయి. మరీ ఎండిపోకూడదు, కొంచెం తేమ ఇలా ముద్ద అయితే అవ్వాలి, మరీ ఎండిపోయినా ముక్క బాగోదు. ఈ కండిస్టీతో తీసేసుకోవాలి. 3 గ్లాసులు ముక్కలకి 1 గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. అంటే నాకు అర కేజీ పట్టలేదు, పావు కేజీకి ఇంకా కొంచెం పట్టింది. గ్లాసుల కొలత అయితే 3 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు బెల్లం లెక్కొచ్చింది. ఇంకా వేగించినవి కాకుండా పచ్చివి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, ఇలా 3 పాయలు వెల్లుల్లిపాయ గుళ్ళు ఒలుచుకుని ఇవి పచ్చివే వేసేయాలి. ఇంకా 3 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు బెల్లానికి ఇలా అర గ్లాసు ఉప్పు అయితే సరిపోతుంది. ఇది కళ్ళు ఉప్పుని ఎండబెట్టి మిక్సీ వేసిన ఉప్పు, అర గ్లాసు ఉప్పు, 1 గ్లాసు కొంచెం ఎల్తుగా కారం వేసాము, అంటే సగానికి పైకి కొంచెం ఎల్తుగా వేసాము. అన్నీ వేసి ఒక అర కేజీ నూనె, ఇది వేరుశనగ నూనె గ్రౌండ్నట్ ఆయిల్తో వేసి ఒక పళ్ళెంలో అన్నీ ఒకటి 1 by 1 ఒకటొకటిగా వేసుకుని ఇలా కలిపేసాను చేత్తోటి. మంచి స్మెల్ వస్తుందండి. అది మధ్యాహ్నం దీన్ని తాలింపు వేయాలి. అదే రోజు వేసుకోవచ్చు, ఒక రోజు ఊరిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే అది అలా అట్టు పెట్టేసి కొంచెం ఓట వచ్చిన తర్వాత మర్నాడు తాలింపు వేసాను. తాలింపుకైతే చూశారు కదా సర్దినవి ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఇవన్నీ వేసి కొంత ఇంగువ కూడా అలవాటు ఉన్నవారు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి అర కేజీ నూనె, కొంచెం నూనెతో తాలింపు వేసి మిగిలిన నూనె కొంచెం వేడి చేసి చల్లారబెట్టి పోసాను. పికిల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బాటిల్లోకి తీసుకున్నాను. ఒక బాటిల్ అమ్మకు, ఒక బాటిల్ నాకు. మేము ఊరు వెళ్ళిపోతున్నాం కదా, హైదరాబాద్కి తీసుకెళ్తాను. ఇంకా ఆవకాయ కూడా పెట్టుకున్నాను, అన్నీ తీసుకెళ్తాను. ఇంక ఈ రోజుకైతే ఇదేనండి. బాయ్ అండి, ఉంటాను. షేర్ చేయండి, కామెంట్ చేయండి. టాటా.